శివన్నారాయణ దీప దగ్గరకు వచ్చి పాయసం చెయ్యమంటే ఈరోజు మధ్యాహ్నం నుండి నా భర్త ఉండరు, నా భర్త ఇక్కడి నుండి వెళ్ళిపోతారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శివన్నారాయణ వెంటనే కార్తీక్ని పిలిపించి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి మీ భార్య గారికి మేము ఒక స్వీట్ చెయ్యమని అడిగాము, పాయసం చెయ్యమంటే లేదు నా భర్త ఈరోజు వెళ్ళిపోతారు, ఈరో ఈరోజు చెయ్యటం కుదరదు అని చెప్పింది. దానికి వెనక ఉన్న కారణం ఏంటో మేము తెలుసుకోవచ్చా అని చెప్పి శివన్నారాయణ కార్తీక్తో అడుగుతాడు. ఆ మాట వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దీపకి ఏం సమాధానం చెప్పాలో తెలియక నా మీదకు నెట్టేసినట్టుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా చూసి జ్యోత్స్న, పారిజాతం వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక శివన్నారాయణ అయితే ఏంటి ఈరోజు మీరు వెళ్ళిపోతారా, ఎందుకు వెళ్ళిపోతారో కారణం తెలుసుకోవచ్చా అని చెప్పి శివన్నారాయణ కార్తీక్ని అడుగుతూ ఉంటాడు. దాంతో కార్తీక్ అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి తలగోక్కుంటూ, వెళ్ళిపోవాల్సింది నేను ఒక్కదాన్నే కాదు, నేను, నా భార్య, నా బిడ్డ, మా ముగ్గురం కూడా చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని అలా ఇంటికి వెళ్ళిపోతాం, అందుకే ఈరోజు మిమ్మల్ని పర్మిషన్ అడిగి మధ్యలో వెళ్ళిపోదామని అనుకున్నాం సారు అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట వినగానే శివన్నారాయణ అయితే ఓహో మంచిదే, మీరు వెళ్ళొచ్చు, కానీ ఆ కారణం మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో దానికి కారణం తెలుసుకోవచ్చా అని చెప్పి శివన్నారాయణ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అబ్బే అదేం పెద్ద విషయం కాదు సారు, మామూలుగానే వెళ్ళిపోతున్నాం అంతే, చిన్న పని ఉందంతే, ఆ పని పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతామంతే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న శివన్నారాయణ అయితే ఓహో అలాగా, సరే అయితే మీరు మీ భార్యని బిడ్డని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శివన్నారాయణ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే రా శౌర్య, రా దీప, వెళ్ళిపోదాం రండి రండి వెళ్ళిపోదాం, వెళ్ళొస్తాం సార్, thank you అని చెప్పి కార్తీక్ దీప శౌర్యాలను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి శివన్నారాయణ అయితే ఒక్క నిమిషం ఆగండి, మీరు వెళ్ళచ్చు కానీ ఒక్క కండిషన్ అని చెప్పి శివన్నారాయణ అంటాడు. ఆ మాట వినగానే కార్తీక్, దీప వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే ఏంటి ఈ ముసలోడు ఏం కండిషన్ పెడతాడో ఇప్పుడు మా తాత అని చెప్పి కార్తీక్ అయితే కంగారు పడుతూ ఉంటాడు.